ముత్యంశెట్టిపాలెంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో స్వామివారికి అన్నాభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు.
స్థానిక ముత్యంశెట్టివారిపాలెంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో అయ్యప్ప స్వామి వారికి అన్నాభిషేకం శుక్రవారం ఎంతో భక్తిపూర్వకంగా నిర్వహించారు. గత నలభై రోజులుగా జరుగుతున్న అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం శుక్రవారంతో చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున అయ్యప్ప స్వామికి అన్నాభిషేక కార్యక్రమాన్ని చేసి అయ్యప్ప స్వాములకు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భట్టు దుర్గారావు గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఉదయం నుండి విశేష అభిషేకాలు, పూజలు జరిగాయి. పరిసర ప్రాంత భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కుటుంబంలో వేంచేసున్న శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ప్రతి సంవత్సరము నవంబర్ పదహారో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఇదిలో లాస్ట్ రోజు ఈ రోజున ఈరోజు అందరికీ అన్నాభిషేకం చేసి స్వామివారికి ఆ అభిషేకం చేసిన అన్నంతో అందరికీ సద్ది కార్యక్రమం నిర్వహిస్తాము. ఇది ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరాలు జరుగుతుంది ఇప్పటికి. ఇది ఈరోజు కార్యక్రమం స్పెషల్ అన్నమాట. ఇది ఈ కార్యక్రమం మొత్తం కూడా దాతల సహకారంతో పూర్ణ సహకారం పూర్ణ సహకారంతో జరుగుతుంది.